Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mysorepak. మైసూర్ పాక్ని ఒక చిన్న టిప్పుతో తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో గుల్ల గుల్లగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే పాత్రను తీసుకోవాలి. నేను ఇక్కడ కడాయిని తీసుకుంటున్నాను. ఇది హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత వన్ కప్ శనగపిండిని యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఏదైనా ఒక ట్రేని తీసుకొని, స్టీల్దైనా పర్లేదు, దాన్ని నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ఈ విధంగా గ్రీస్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక గిన్నె తీసుకొని దానిలోనికి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పు కొలతతో ఒక కప్పు నూనెని, మరొక హాఫ్ కప్పు నెయ్యిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యి అయినా తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం నూనె అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఒక పావు కప్పు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకానికి నూనె రెండు ఈ విధంగా పక్క పక్కన మరిగించుకోండి. ఇప్పుడు పాకం మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి మనకి లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం మరగనివ్వాలి. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. మరి కొంతసేపు మరగనిస్తే మనకి పాకం వస్తుంది. చూద్దాము. ఇప్పుడు కొంచెం పాకానికి చూసుకుందాము. ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ విధంగా చూడండి, పాకం కనపడుతుంది కదా, ఇలా లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు దీనిలోనికి చిన్న టిప్ అన్నాను కదండి, ఇక్కడ కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేస్తే మనకి mysorepak అనేది గుల్ల గుల్లగా వస్తుందండి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని దీనిలో యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను విస్కర్ తోటి ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం పక్కనే వేడి చేసుకుంటున్న నూనెని ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేడి వేడి నూనెని పిండిలో వేయడం వలన మనకి మరి కాస్త గుల్లగా వస్తుందండి. మనకి mysorepak చేయడం అయిపోయేంత వరకు మనకి నూనె కింద ఫ్లేమ్ అంతే ఉండాలండి. ఇప్పుడు ఈ మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మరి కాస్త నూనెని యాడ్ చేసుకోవాలి.
ఈ మైసూర్పాకు రెసిపీకి ఆ పక్కన నూనె రెండు పక్క పక్కనే పెట్టుకొని వీలుగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇంతకుముందు మనకు పిండి సాఫ్ట్గా ఉంది కదా, ఇప్పుడు స్లోగా మనకి గుల్లబారడం స్టార్ట్ అయింది. చూడండి, ఇలా మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మరి కాస్త నూనెని యాడ్ చేసుకొని మరలా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మనకి నూనె ఉన్నంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఒక్కొక్కసారి మనకి పాకం అనేది ముందుగానే మైసూర్పాకు రెడీ అయిపోతుందండి. నూనె అవ్వకముందే వచ్చేస్తుంది. అప్పుడు మనం కన్సిస్టెన్సీని చూసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు ఆయిల్ని ఇంకా అబ్జర్వ్ చేసుకోవట్లేదు. సో మనకి మైసూర్పాకు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉన్న కొంచెం నూనెని దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెంటనే మనం ముందుగా గ్రీస్ చేసుకున్న పాత్రలోనికి తీసుకోవాలండి. అందుకే మీరు అప్పటికప్పుడు గ్రీస్ చేసుకోవడం అవ్వదు, అందుకే ముందే గ్రీస్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం దానిలో యాడ్ చేసిన తర్వాత లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అనేది ఇంకా కనపడుతూ ఉంది కదా, అదంతా చల్లారిన తర్వాత మొత్తం పోతుంది. బాగా పిండి అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి మంచి గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ వేడి చల్లారిన తర్వాత మనకు నచ్చిన పీసెస్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చాక్ ఆయిల్ని అప్లై చేసుకొని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. మూత పెట్టి కవర్ చేసుకుందాము. ఇలా మూత పెట్టడం వలన మనకి మైసూర్ పాక్ అనేది బాగా మధ్యలో బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. నాకు ఇది మొత్తం పూర్తిగా చల్లారడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇప్పుడు డిమౌల్డ్ చేసి తీసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి మైసూర్ పాకు. ఇప్పుడు పీసెస్ని ఒకసారి కట్ చేసుకొని చూద్దాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇక నుండి మనకు మైసూర్ పాక్ ఎప్పుడు కావాలన్నా బయటికి పరుగులు తీయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇంట్లోనే ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.